ఈరోజు వంట గోరుచిక్కుడుగా ఇగురు వండేసుకుందాం రండి. భలే ఉంటుంది పిండి బెల్లం పెట్టుకున్న ఇగురు అన్నమాట. గోరుచిక్కుడుకాయలు కడిగేసి ముక్కలు కోసి పక్కన పెట్టుకుని ఇలా గుప్పుడు మినపప్పు పొయ్యి మీద పెట్టి ఐదు నిమిషాలు వేపితే ఎర్రగా వేగుతుంది. మిక్సీ జార్లో పౌడర్ కింద ఆడేసుకుందాం. సున్నుండల పొడి రెడీ అవుతుంది. పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఒక గ్లాసు నీళ్లు పోసేసి గోరుచిక్కుడుకాయ ముక్కలు అందులో పోసి ఐదు నిమిషాలు వదిలితే మెత్తగా ఉడికిపోతాయి. వారు చేయండి. తరువాత పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఆయిల్ వేసుకుని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ, ఉప్పు, పసుపు వేసి బాగా వేగిన తర్వాత గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేయండి. వేసేసిన తర్వాత ఒక స్పూనున్నర బెల్లం, రెండు స్పూన్లు సున్నుండల పొడి మిక్సీ జార్లో కొట్టుకున్నటువంటి వేసేసి ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా వేగనిచ్చేసి దింపేయండి. అంతే, గోరు చిక్కుడుకాయ ఇగురు రెడీ అయిపోతుంది. ఒక్క స్పూన్ వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. మిగిలిన పిండిలో కొంచెం బెల్లం వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుంటే ఇలా డెజర్ట్ లాగా సున్నుండ రెడీ.